BHAAVATH MEDIA news కి స్వాగతం. మాజీ మంత్రివర్యులు మేడ్చల్ నియోజకవర్గ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి కొమురవెల్లి మల్లికార్జున స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి కొమురవెల్లి మల్లన్న స్వామిని దర్శనం చేసుకోవడం జరిగింది.
ఎవరికి అన్ని ఉంటాయి, కానీ ఒక పెళ్లి భాగ్యం తొందరగా రాదు. ఆ ఒక్క పెళ్లి భాగ్యం అందరికి.
పార్వతీదేవి పితాదేవో మహేశ్వర. కనుక చాలా మంది ఇక్కడ సాక్షాత్తు మల్లికార్జున స్వామి వారి యొక్క ఈ కళ్యాణ మహోత్సవంలో బాంధవ శివభక్తాస్య కనుక అనేకమైనటువంటి రుచికరమైన పదార్థములు ఆ వెండి కొండపై సిద్ధంగా ఉన్నాయి. మీకేమి సందేహం అక్కరలేదు. కోటి మంది కాదు కదా, పది కోట్ల మంది విచ్చేసిన మీకు రుచికరమైన భక్ష భోజ్య లేఖ్య చౌష్య మొదలైన పదార్థములు సంసిద్ధంగా ఉంటాయి. మీకు అవేమి మృష్టాన్నమితరే జనాః కనుక మృష్టాన్నములు వడ్డీ ఎందరెందరో సిద్ధంగా ఉన్నారు. కనుక మీకు ఇంకా ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా?
మల్లన్న అంటే మా కులదైవం. నేను ఇప్పుడు డెబ్బై రెండు సంవత్సరాలు ఉన్నా. అప్పుడు నా పుట్టెంటికలు కూడా ఇక్కడనే తీసిండ్రు కొమురవెల్లి మల్లన్న. మా కులదైవం బాగా కాబట్టి ప్రతి సంవత్సరం కూడా నేను వస్తా. కొమురవెల్లి మల్లన్నను ఏది కోరుకున్నా అది సక్సెస్ అవుతా. నేను చిన్నప్పటి సంది కూడా పాలు అమ్మినా, పువ్వులు అమ్మినా, కాలేజీలు పెట్టినా, ఇలా పెద్ద పెద్ద విద్యా సంస్థలు, యూనివర్సిటీలు పెట్టి ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అయినా ఆ కొమురవెల్లి మల్లన్న దయతోటే, ఇవన్నీ కూడా ఆయన ఆశీర్వాదంతో అవుతున్నాం. కాబట్టి అందరూ కూడా మన తెలంగాణ రాష్ట్రం కూడా మంచి అభివృద్ధి చెందాలి. అందరు కూడా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి, భోగ భాగ్యాలతోటి ఆరో ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నా భగవంతుడు. జై కొమురవెల్లి మల్లన్న.